ఆది హిందువుల చేతివృత్తుల నైపుణ్యం ప్రదర్శించడానికి హైదరాబాదులో చేతివృత్తుల ప్రదర్శనను ఎప్పుడు నిర్వహించారు?
పంతొమ్మిది వందల ఇరవై ఐదు.
నిజాం సబ్జెక్ట్స్ లీగ్ అనే సంస్థను నెలకొల్పిన వారు ఎవరు?
బూరుగుల రామకృష్ణారావు.
Telangana లో ఎంతమంది స్థానికేతరులు ఉద్యోగాలు పొందారో తొలిసారి గణాంకాలతో తేల్చిన కమిటీ ఏది?
జయభరత్ రెడ్డి.
దేవులపల్లి రామానుజారావు సంపాదకత్వంలో వెలువడిన శోభ పత్రిక యొక్క ముఖ్య కేంద్రం?
Warangal.
Young men's improvement society ఏ సంవత్సరంలో స్థాపించారు?
పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది.
నిజాం ఏ నిజాం రాజు ఉద్యోగుల సాధారణ జాబితా విడుదల చేశారు?
మహబూబ్ అలీ ఖాన్.
నిజాం ప్రజా సంఘం ఒత్తిడి మేరకు నిజాం రాజు వేసిన కమిటీ ఏది?
అయ్యంగార్ committee.
The Nizam subjects league లేదా ముల్కీ లీగ్ లేదా జమీయత్ రిఫాయామే నిజాం ఏర్పడిన సంవత్సరం?
పంతొమ్మిది వందల ముప్పై ఐదు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమ నేపథ్యంలో నిరాహార దీక్షలు చేసిందెవరు?
కృష్ణ రవీంద్రనాథ్, అనురాధ, పట్టాభిరామయ్య.
రవీంద్రనాథ్, అనురాధ. సాలార్జంగ్ వన్ నిజాం రాజ్య వ్యవస్థను పునరు పునరుజ్జీవింపచేశాడు అని వ్యాఖ్యానించిన వారు?
Will William Digby.
Hyderabad రాజ్య విస్తీర్ణం ఎంత?
పద్దెనిమిది వేల ఆరు వందల తొం
ఎనభై రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది చదరపు మైళ్ళు. చార్మినార్ గాసిప్ శీర్షికతో ఏ పత్రికలో వ్యాసాలు వచ్చేవి?
శోభ.
తెలుగు తల్లి పత్రిక ప్రచురించిన వారు ఎవరు?
రాచమల్లు సత్యవతి.
తెలుగు మీజాన్ పత్రిక సంపాదకులు ఎవరు?
అడవి బాపిరాజు.
Telangana లో ప్రప్రథమంగా ఆంగ్ల, తెలుగు పత్రికలు ప్రచురణ చేసింది ఎవరు?
రామానుజాచార్యులు.
హైదరాబాద్ రాజ్యంలో స్వదేశీ లీగ్ ఉద్యమ నాయకులు కాని వారు ఎవరు?
కాశీనాథ్ వైద్య.
జీవరక్ష జ్ఞాన ప్రచారక మండలి స్థాపకులు ఎవరు?
సేఠ్ లాల్జీ మేఘ్జీ.
హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ అనే నినాదం ఇచ్చిన వారు ఎవరు?
నవాబ్ నిజామత్ జంగ్.
మా ఉద్యోగాలను అపహరించి మా మీ వారికి అప్పగించావు, నీ కుట్రలన్నీ అమలైతే ఇక చిరుద్యోగాలే మా గతి అని కవిత ముల్కీ ఉద్యమ గీతం.
ఫ్రెండ్స్, మీకు నా యొక్క నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. ఆది హిందువుల చేతివృత్తుల నైపుణ్యం ప్రదర్శించడానికి హైదరాబాద్లో చేతివృత్తుల ప్రదర్శనను ఎప్పుడు నిర్వహించారు?
పంతొమ్మిది వందల ఇరవై ఐదు.
నిజాం సబ్జెక్ట్స్ లీగ్ అనే సంస్థను నెలకొల్పిన వారు ఎవరు?
బూరుగుల రామకృష్ణారావు.
Telangana లో ఎంతమంది స్థానికేతరులు ఉద్యోగాలు పొందారో తొలిసారి గణాంకాలతో తేల్చిన కమిటీ ఏది?
జయభరత్ రెడ్డి.
దేవులపల్లి రామానుజారావు సంపాదకత్వంలో వెలువడిన శోభ పత్రిక యొక్క ముఖ్య కేంద్రం?
Warangal.
Young men's improvement society ఏ సంవత్సరంలో స్థాపించారు?
పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది.
నిజాం ఏ నిజాం రాజు ఉద్యోగుల సాధారణ జాబితా విడుదల చేశారు?
మహబూబ్ అలీ ఖాన్.
నిజాం ప్రజల సంఘం ఒత్తిడి మేరకు నిజాం రాజు వేసిన కమిటీ ఏది?
అయ్యంగార్ committee.
The Nizam subjects league లేదా ముల్కీ లీగ్ లేదా జమీయత్ రిఫాయామే నిజాం ఏర్పడిన సంవత్సరం?
పంతొమ్మిది వందల ముప్పై ఐదు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమ నేపథ్యంలో నిరాహార దీక్షలు చేసింది ఎవరు?
కృష్ణ రవీంద్రనాథ్, అనురాధ, పట్టాభిరామయ్య.
రవీంద్రనాథ్, అనురాధ. సాలార్జంగ్ వన్ నిజాం రాజ్య వ్యవస్థను పునరు పునరుజ్జీవింపచేశాడు అని వ్యాఖ్యానించిన వారు?
Will William Digby.
Hyderabad రాజ్య విస్తీర్ణం ఎంత?
పద్దెనిమిది వేల ఆరు వందల తొం
ఎనభై రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది చదరపు మైళ్ళు. చార్మినార్ గాసిప్ శీర్షికతో ఏ పత్రికలో వ్యాసాలు వచ్చేవి?
శోభ.
తెలుగు తల్లి పత్రిక ప్రచురించిన వారు ఎవరు?
రాచమల్లు సత్యవతి.
తెలుగు మీజాన్ పత్రిక సంపాదకులు ఎవరు?
అడవి బాపిరాజు.
Telangana లో ప్రప్రథమంగా ఆంగ్ల, తెలుగు పత్రికలు ప్రచురణ చేసింది ఎవరు?
రామానుజాచార్యులు.
హైదరాబాద్ రాజ్యంలో స్వదేశీ లీగ్ ఉద్యమ నాయకులు కాని వారు ఎవరు?
కాశీనాథ్ వైద్య.
జీవరక్ష జ్ఞాన ప్రచారక మండలి స్థాపకులు ఎవరు?
సేఠ్ లాల్జీ మేఘ్జీ.
హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ అనే నినాదం ఇచ్చిన వారు ఎవరు?
నవాబ్ నిజామత్ జంగ్.
మా ఉద్యోగాలను అపహరించి మా మీ వారికి అప్పగించావు. నీ కుట్రలన్నీ అమలైతే ఇక చిరుద్యోగాలే మాకు గతి అని కవిత ముల్కీ ఉద్యమ గీతం.
ఫ్రెండ్స్, మీకు నా యొక్క నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.